Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. తారా, ఏమైంది, బయటికి ఎందుకు రమ్మన్నావు అన్నాడు గగన్. గగన్ గారు, పావని ఏదో ప్రాబ్లంలో ఉంది, మనం వెంటనే వెళ్ళాలి, ప్లీజ్ రండి అంటుంది తారా. తారా, ముందు కంగారు పడకు, అసలు ఏమైంది, మనం ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు గగన్. గగన్ గారు, పావని తనని ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఫోన్ చేసింది. అలాగే ఇదిగోండి, తను నాతో మాట్లాడినప్పుడు ఈ లొకేషన్లో ఉంది, పదండి వెళ్దాం రండి అని గగన్ చేతిని పట్టుకుని లాగుతూ ఉంటే, తారా నేను చూసుకుంటాను, నేను ఇప్పుడే ఆ ప్లేస్ ఉన్న స్టేషన్కి కాల్ చేసి చెప్తా, నేను కూడా వెళ్తాను, నువ్వు ఇంట్లోకి వెళ్ళు అన్నాడు. వద్దు, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, అసలే పావనికి నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేయాలనుకుంటున్నారు బాబాయ్ వాళ్ళు, అలాగే నేను వస్తాను మీతో పాటు అంది తారా. తారా, అసలేం మాట్లాడుతున్నావు అన్నాడు గగన్. తారా మాత్రం గగన్ మాటలు వినకుండా, గగన్ గారు వెళ్దాం రండి అని అంటూ గగన్ని తారా కంగారు పెట్టడంతో గగన్ సరేనని తారాతో బయలుదేరతాడు. వీళ్ళిద్దరూ లొకేషన్ చూసుకుంటూ ఆ రోడ్లో వెళ్తూ ఉంటే కొంతసేపటికి వాళ్ళ కారుకి కొంచెం దూరంలో ఒక బైక్ని ఒక జీప్ ఫాలో అవుతూ ఉంటుంది. గగన్ కాస్త స్పీడ్ పెంచడంతో తారా బైక్పై వెనక కూర్చుంది పావని అని గుర్తుపట్టి గగన్కి చెప్తుంది. కొంతసేపటికి ఆ జీప్ని ఓవర్టేక్ చేసి పావని వాళ్ళ బైక్కి జీప్కి మధ్యలో వచ్చి గగన్ కార్ ఆగడంతో ఆ జీప్లో ఉన్న రౌడీలు కోపంగా జీప్ నుంచి దిగి గగన్ కార్ని పక్కకు తీయమంటారు. ఇంతలో పావని వెనక్కి తిరిగి వాళ్ళని జీప్ ఫాలో అవ్వకపోవడంతో కాస్త రిలాక్స్ అయి అంతలోనే గగన్ కారుని అప్పుడే దిగుతున్న గగన్ తారాలను చూస్తుంది. ఈలోపుగా తార పావనికి ఫోన్ చేసి వెనక్కి రమ్మని, తను వెనక్కి తిరిగి చూస్తే కనపడే కార్ గగన్ది అని వాళ్ళు వచ్చారని చెప్పడంతో పావని సరే అని తన ముందున్న అబ్బాయితో రామ్ వెనక్కి వెళ్దాం అంది పావని. పావని వెనక్కి వెళ్ళామంటే ఇంకా లైఫ్లో మళ్ళీ మన ఇద్దరం కలవలేం, అర్థమవుతుందా అన్నాడు రామ్. రామ్, అలా ఏం జరగదు, మా తార అక్క నాకు నచ్చకుండా ఏ పని జరగనివ్వదు, అలాగే మా బావగారు ఎవరో నీకు తెలుసు కదా, ప్లీజ్ అంది పావని. సరే అని రామ్ బైక్ వెనక్కి తిప్పి తార వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పటికే ఆ జీప్లో ఉన్న రౌడీలు గగన్తో ఒక్కొక్క రసగుల్లాని స్వీకరించి ఓపికున్న వాళ్ళు లేచి గగన్ కొట్టే దెబ్బలకి తాళలేక క్రింద పడిపోయి కుయ్యో మొర్రో అని ఆర్తనాదాలు పెడుతూ ఉంటారు. తారా మేడం గారు మాత్రం గగన్ రౌడీని కొట్టిన మొదటి దెబ్బనే రివైండ్ చేసుకుంటూ అలా బొమ్మలా నిలబడిపోతుంది. అసలు ఏమైందంటే గగన్ తన కారు ఆపాక ఆ రౌడీలు దిగి కారు పక్కకు తీయమంటారు. అసలు మీరెందుకు వాళ్ళని ఫాలో అవుతున్నారని గగన్ అడగ్గా ఆ గ్యాంగ్లో ఒకడు ఆవేశంతో ముందుకొచ్చి, ఆ నరకడానికి అడ్డొస్తే నిన్ను కూడా నరుకుతాం అని అనడంతో గగన్ వేరే మాటకి అవకాశం ఇవ్వకుండా వాడి కడుపులో ఒక్క పంచిస్తాడు. దాంతో వాడు స్టమక్ మీద చేయి పెట్టుకొని అలా గగన్ని పట్టుకోవడానికి ముందుకు ఒక అడుగు వేయగానే గగన్ వాడి ముఖం మీద గెట్టిన కొట్టిన పంచికి అలా వెనక్కి పడి ఇంతసేపైనా లేవకపోవడంతో తార ఆ రౌడీని చూస్తూ వాడెప్పుడు లేస్తాడా అని అలానే ఉండిపోతుంది.
అక్క అంది పావని. పావని నువ్వు బాగానే ఉన్నావు కదా అంది తార. హా అంది పావని. తార అసలేమైంది, ఈ అబ్బాయి ఎవరు అంటూ రామ్ని చూసి పావని వైపు కోపంగా చూసేసరికి పావని గగన్ వెనక నిలబడి దాక్కుంటుంది. గగన్ పక్కకి జరిగి అసలేమైంది, ఈ అబ్బాయి ఎవరు, వీళ్ళెవరు, మీ వెంట ఎందుకు పడ్డారు అని పావనిని అడిగితే పావని మాత్రం తారా చూపుకి భయపడి దించిన తల ఎత్తకుండా మాట మాట్లాడకుండా అలానే ఉండిపోతుంది. ఇంతలో రామ్ గగన్ని చూసి, సార్ నేను చెప్తాను అంటూ, సార్ నా పేరు రామ్, నేను కౌన్సిలర్ జగన్నాథం గారి అబ్బాయిని, పావని నా జూనియర్, తను నేను టూ ఇయర్స్ నుంచి లవ్లో ఉన్నాం. నాకు రీసెంట్గా ముంబైలో జాబ్ వచ్చింది. దాంతో నా మరదలతో పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ పావనిని తప్ప నేను ఎవరిని నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేను. ఈ విషయమే ఈవినింగ్ మేం కలిసి మాట్లాడుకుంటూ ఉండగా నాన్న మనుషులు చూసి చా ఇలా వెంటపడ్డారు అని చెప్పి అడుగుతాడు. అప్పటికే పవన్ వాళ్ళ నాన్న వచ్చి అంతా విని కోపంగా తారా బాబాయ్ పావని వాళ్ళ నాన్న కొట్టబోతుంటే తారా ఆపుతుంది. బాబాయ్ ఏంటిది, ఆగండి అంది తారా. నువ్వు ఆగు తల్లి, మన ఇంటి పరువు తీయడానికే ఇది మనకి పడని వాళ్ళింటికే కోడలవ్వాలనుకుంటుంది అని పావని వైపుకు తిరిగి, నువ్వేమనుకుంటున్నావు అసలు ఇలాంటి బుద్ధులెలా పుట్టిందే నీకు? ఒక అక్క చక్కగా పెళ్లి చేసుకుని మంచి కోడలు అనిపించుకుంటుంది, ఇంకొక అక్క పెళ్ళైనా కలెక్టర్ అయి మన ఇంటి గౌరవ మర్యాదలు పెంచింది. మీ పెద్దబావ పెద్ద బిజినెస్ మ్యాన్, చిన్న బావైతే పెద్ద పోలీస్ ఆఫీసర్, నీకన్నా చిన్నవాడైనా చూడు వీడు నీలాగా చేశాడా? అయినా మనకేం తక్కువని పోయి పోయి ఆ కౌన్సిలర్ కొడుకుని ప్రేమించావు. పదవుల్లో లేకపోయినా మనం ఏమాత్రం తక్కువ కాదు. నువ్వొక పేదవాడిని ప్రేమించినా కట్నంగా కోట్ల ఆస్తిచ్చి ఇల్లరికం తెచ్చుకునేవాణ్ణి అని కోపంగా పావనిపై అరిచి కోపడుతూ ఉంటే గగన్ ఆయన ఆపి తారా వైపే చూస్తూ, గగన్ గారు, రామ్ వాళ్ళ తాతయ్యకి తాతయ్య ఇంకా చిన్న తాతయ్యలతో అస్సలు పడదు. తాతయ్య వాళ్ళకి రాజకీయాలపై ఇంట్రెస్ట్ లేక వాళ్ళు ఎప్పుడూ ఏ పదవులకి పోటీ చేయలేదు. కానీ తాతయ్య మాట మీద నిలబడిన వాళ్ళే ఎప్పుడూ గెలిచేవారు. కానీ రామ్ వాళ్ళ నాన్న వచ్చినప్పటి నుంచి ఆయన ప్రజల కోసం ఏం చేయకపోవడంతో తాతయ్య తాతయ్య వాళ్ళు అడిగారు. దానికి అతను సరైన సమాధానం చెప్పకుండా మనతో శత్రుత్వం పెట్టుకున్నారు అని చెప్పడంతో గగన్ రెండు నిమిషాలు ఆలోచించి సరే అని రామ్ వాళ్ళ నాన్నకి తారా వాళ్ళ తాతయ్య నాన్నలకి ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మని చెప్పి వాళ్ళు వచ్చాక తారాని పావనిని కారులో కూర్చోమని చెప్పి వాళ్ళని కొంత దూరం తీసుకెళ్ళి గంట తర్వాత వచ్చి, పావని నెక్స్ట్ ఇయర్ ముంబై వెళ్ళడానికి లగేజ్ ప్యాక్ చేసుకో అని గగన్ పావనిని కారు దిగమంటాడు. అక్క నాకు భయం వేస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళను, నాన్నకి చెప్పు అంది పావని. గగన్ చెప్పిన మాట కొంచెం అర్థమై, ఆ బుద్ధి ముందుండాలి నీకు. నేను చందు పెళ్లి తర్వాత ఇంటికొచ్చినప్పుడు అంతగా నచ్చజెప్పాను, అయినా నువ్వు నా మాట విన్నావా? బాబాయ్ దీనిని ముంబై కాదు అండమాన్ నికోబార్ దీవుల్లో పడేయాలి అంది తారా.
వద్దులేరా, మనకెందుకు శ్రమ, లగేజ్ ప్యాక్ చేసి పెళ్లి చేసి పంపించేస్తే జగన్నాథం రామ్ ఫ్యామిలీయే పడతారులే తనతో, ఏం జగన్నాథం అంటాడు నరసింహారావు. అలాగే మావయ్య, మీ ఇంటి ఆడపిల్ల మా కోడలవ్వటం మా అదృష్టం అని నవ్వుతూ రామ్ వాళ్ళ నాన్న జగన్నాథం అనడంతో తారా పావని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే పవన్ వచ్చి, అక్క నేను చెప్పానా ఈ రాక్షసిని కూడా పంపించేసి రెండిళ్లలో సామ్రాజ్యం మొత్తం మనవడిగా నేనే తీసుకుంటానని, ఇప్పుడు చూడు అదే నిజమవుతుంది అని పవన్ అనడంతో, నువ్వేం చెప్తున్నావు, అసలు ఏమంటున్నావురా అంది పావని. ఏముంది, త్వరలో పెళ్లి చేసుకుని రామ్తో ముంబై వెళ్ళాక అంతా వాడిదే కదా, అదే చెప్తున్నాడు అన్నాడు విశ్వనాథ్. అంటే నాన్న అని తారా పావని విషయం అర్థమై ఇద్దరు హ్యాపీగా హగ్ చేసుకుని పొంగిపోతుంటారు. తర్వాత గగన్ తారా రేపు పూజకి అందరికీ రమ్మని చెప్పి బయలుదేరుతారు. గగన్ గారు అంది తారా. హా అన్నాడు. అసలు ఏం జరిగింది, మీరేం చెప్పారు, ఇంత తొందరగా అందరూ పెళ్లికి ఒప్పుకున్నారే అంది తారా. అవన్నీ ఎందుకు, నువ్వు హ్యాపీ కదా అన్నాడు గగన్. చాలా, నిజానికి నాకు పావని ముందే చెప్పింది, కానీ వాళ్ళ పెళ్లి జరిగే అవకాశం లేదనిపించి తనని కోప్పడ్డాను, కానీ తనని తిట్టినప్పుడల్లా నాకింకా బాధగా అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అని తారా సంతోషంగా మాట్లాడుతూ అంతా మీ వల్లే అంటూ గగన్ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. కాసేపటికి తను ఏం చేసిందో అర్థమై కామై కూర్చుంటుంది. గగన్ కార్ ఆపి తారాకి దగ్గరగా జరిగి మళ్ళీ గేమ్ స్టార్ట్ చేద్దామా అని I wink చేస్తే తారా నాకు నిద్ర వస్తుంది అంటూ కళ్ళు మూసేసి కామ్గా ఉంటుంది. గగన్ తారాని అలా చూసి తన చేతిని తీసుకుని కిస్ చేసి చేతిని పట్టుకుని డ్రైవ్ చేస్తాడు. తారా అలా నిద్రలోకి జారి పడుకోవడంతో ఇంటికెళ్ళాక మెలకువ వచ్చిన గగన్ మళ్ళీ ఏమంటాడో అని అలా ఉండిపోతే గగన్ ఎత్తుకొని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి తన పక్కన పడుకొని అప్పటికే అందరూ నిద్రపోవడంతో తారా ఏమీ తినలేదని కరుణ అనడం గుర్తుకొచ్చి పాలు తీసుకొచ్చి తాగిపించి తను కూడా తారా పక్కన పడుకుంటాడు. గగన్ తన కోసం ఇంతలా అన్నీ చేస్తుంటే తారాకి చాలా హ్యాపీగా అనిపించి గగన్ని హగ్ చేసుకుని పడుకుంటుంది. గగన్ తనను తారా పట్టుకోవడంతో తన వైపుకు తిరిగి తన దగ్గరగా హత్తుకుని తలపై ముద్దు పెట్టి ఏదో ఆలోచించి అప్పుడు ఎలా ఉంటావు తారా అని తారాని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని నిద్రపోతాడు. తారా, నువ్వు గార్డెన్లోకి వెళ్ళి పువ్వుకి పూజకి పువ్వులు తీసుకురామ్మా అంది కరుణ. సరే అక్క అంది తారా. అమ్మా కరుణ, పంతులు గారు వచ్చేస్తున్నారు, పంతులు గారికి కాఫీ ఇవ్వమ్మా అంది రాజేశ్వరి. సరే అత్తయ్య అంది కరుణ. అమ్మా రాజీ, హోమంకి నెయ్యి తెప్పించాం కదా, అది ఇలా తీసుకురామ్మా అంది సుమిత్ర. హా అలాగే అత్తయ్య అంది రాజేశ్వరి. హర్ష, వచ్చే వాళ్ళకి భోజనం ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయి కదా అంటాడు రాఘవయ్య. ఆ నాన్నగారు, మీరేం కంగారు పడకండి, అంతా బాగానే జరుగుతుంది అన్నాడు.
విష్ణు, రిటర్న్ గిఫ్ట్స్ సంగతేంటి అన్నాడు హర్ష. నాన్న అవన్నీ వచ్చేసాయి, అలాగే గిఫ్ట్స్తో పాటు స్వీట్స్ కూడా వచ్చేసాయి అన్నాడు విష్ణు. అందరూ ఇలా ఉరుకులు పరుగులతో బిజీగా ఉన్నారు ఇంట్లో. ఎందుకంటే ఈరోజు సుమిత్ర రాఘవయ్య గార్ల వివాహం జరిగి యాభై సంవత్సరాలైన సందర్భంగా ఇంట్లో ఘనంగా హోమం పూజ ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి. అందులోనూ తారా గ్రూప్స్లో డిప్యూటీ కలెక్టర్ కేడర్కి సెలెక్ట్ అవడంతో ఆ ఇంట్లో ఆనందం రెట్టింపు. సాయంత్రం పార్టీ కూడా ఉండడంతో ఆ ఏర్పాట్లు అందరూ తలమునకలై ఉన్నారు. మన ఇంపార్టెంట్ క్యాండిడేట్స్ కావి, గగన్ మాత్రం ఒకరు స్కూల్కి ఇంకొకరు ఎప్పట్లానే తన డ్యూటీలో బిజీగా ఉన్నారు. తారా అంటూ వచ్చింది సనా. సనా అంది తారా. నాతో కూడా మాట్లాడవా? నిన్న మేము వచ్చినప్పుడు గగన్ నిన్ను కోపంగా తీసుకెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కనీసం నీ దగ్గర కూడా రాలేదు. గగన్ కోపం గురించి నాకు తెలుసు, అందుకే నీతో మాట్లాడే ధైర్యం కూడా చేయలేకపోయాను. తారా సారీ అంది సనా. అయ్యో సనా, అలా ఏం లేదు. నాకంటే గగన్ గారి గురించి నీకు బాగా తెలుసు. ఆయన కోపం ఎంతసేపు ఉంటుంది? నేనే ఏదో పనుల్లో మునిగిపోయి అయినా కూడా విజయ నానమ్మని నిన్ను నిన్ను తప్ప పెద్దమ్మ పెదనాన్న గారిని ఉదయం కలిసి మాట్లాడాను. నువ్వు వాష్రూంలో ఉన్నావప్పుడు. ఇంట్లో పూజ, హోమం, పార్టీ ఈ ఏర్పాట్లో కాస్త బిజీగా ఉండి నీతో మాట్లాడడం అవ్వలేదంతే అంది తార. నిజంగా మాపై కోపం లేదా అంది సనా. నిజంగా. ముందు నువ్వు వెళ్ళి టిఫిన్ చెయ్యి, తర్వాత మాట్లాడుకుందాం అంది తార. సరే అంది సనా. పూజ మొదలవుతుందనగా తార కరుణ వాళ్ళ అమ్మానాన్నలు రావడంతో ఇంట్లో సందడి కాస్త రెట్టింపై పూజ ప్రారంభం కావగానే అందరూ పూజలో కూర్చుంటారు. తార మాత్రం గగన్ ఇంకా రాకపోవడంతో డల్లై మధ్య మధ్యలో గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. హోమం అయిపోయాక సుమిత్ర గారు, రాఘవయ్య గారు పంతులు గారి దగ్గర, దుర్గామాత ఆలయం పెద్ద గురువు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంట్లో మిగతా దంపతులు పిల్లల్ని ఆశీర్వదిస్తుంటారు. చివరిగా తారా మాత్రం మిగలడంతో ఒంటరిగానే వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడానికి వంగి నమస్కరించే టైంకి గగన్ కూడా వచ్చి తారాతో ఆశీర్వాదం తీసుకుంటాడు. గగన్ రావడంతో తారాలో అప్పటి వరకు మాయమైన నవ్వు అప్పుడు విరబోయడంతో ఇంట్లో దీపాల వెలుగంతా తారా ముఖంలోనే కనిపిస్తుంది. గగన్ తారాని పక్కకు తీసుకెళ్ళి, ఏమైంది అలా డల్ అయిపోయావు? కాసేపు కనిపించకపోతే ఇలా మూడీగా అయిపోతే ఎలా? నువ్వు నాకు దూరంగా ఉండాల్సిన రోజుల్లో ఏం చేస్తావు అన్నాడు. అంటే అందరూ భార్యాభర్తలుగా కలిసి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటున్నారు కదా, అందుకే. అవును, నేను మీకెందుకు దూరంగా వెళ్తాను? నేను ఎక్కడికి వెళ్ళను అంది తార. చూద్దాం. ఆ ప్రవీణ్ చెప్పాడు, మా ఫ్రెండ్ ఒకరు ఈవినింగ్కి నీ ఇంటర్వ్యూకి వస్తున్నారు, రెడీగా ఉండు సరేనా అన్నాడు గగన్. సరే అంది తార. గగన్ గారు, నేను ఎక్కడికి వెళ్ళను అంది తార. తార అంతలా ఏడుస్తున్న గగన్ తారాని చూడకుండా తారా లగేజ్ సర్ది బ్యాగ్ ఒక చేతిలో ఇంకొక చేతిలో తారా చేయి పట్టుకుని క్రిందికి దిగి కారు దగ్గరికి తీసుకెళ్తాడు. ఇంట్లో అందరూ అదంతా చూస్తూ ఎవరూ గగన్ని ఆపకుండా కామ్గా ఉండిపోయారు.
రెండు సంవత్సరాల తర్వాత రెండంతస్తుల ప్రభుత్వ భవనం. భవనంలో మొదటి అంతస్తులోకి ఒక వ్యక్తి ఎంట్రీ ఇవ్వగానే అందరూ అలర్ట్ అయి వచ్చిన వ్యక్తిని చూసి అందరూ తమ నవ్వుతో విష్ చేసి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు. ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి మాత్రం నేరుగా తన క్యాబిన్కి వెళ్ళి తనతో తెచ్చిన ఫైల్ పై ఓవర్ అని రాసి తక్కువ ఫైల్స్ ఉన్న సెల్ఫ్లో పెట్టి వెళ్ళి తన కుర్చీలో కూర్చొని ప్యూన్ తెచ్చిన వాటర్ తాగి వేరొక ఫైల్ తీసి వాటి డీటెయిల్స్ చూస్తూ నిమగ్నమై ఉండగా అంతలో ఎవరో ఒక పెద్ద మనిషి తనతో ఒక బకాసురు లాంటి వాడితో నేరుగా దూసుకుంటూ క్యాబిన్లో కూర్చున్న వ్యక్తికి ఎదురుగా ఉన్న కుర్చీని దురుసుగా వెనక్కి లాగి కూర్చొని మాట్లాడడం మొదలు పెడతాడు. ఏంటి ఆఫీసర్ అమ్మా, కొత్తగా ఉద్యోగంలోకి వచ్చావు, కొన్నాళ్ళు హాయిగా కుదురుగా ఉద్యోగం చేసుకోక మా దందాలో వేల వేలెందుకు పెడుతున్నావు? మా సంగతి తెలియదేమో, మీరు వేలు పెట్టి తల తీసేసే పరిస్థితి కల్పించకండి మాకు అన్నాడు. ఇప్పటికే ఎవరో మీకు అర్థమై ఉంటుంది ఆ ఆఫీసరమ్మ ఇంకెవరు, మన తారానే. మీరెవరో చెప్పనే లేదు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఇంతకీ మీరెవరు అంది తార. పక్కనున్న బకాసురుడితో ఆ పెద్ద మనిషి, ఏంట్రా చూస్తుంటే ఈ ఆఫీసర్ చాలా మెతక మనిషిలా ఉందే, మన విషయంలో అంత పని చేసిందంటే నమ్మబుద్ధి అవ్వట్లే అన్నాడు పెద్ద మనిషి. మీరేం మాట్లాడుకు మాట్లాడాలనుకున్నా నిరభ్యంతరంగా నాతో చెప్పండి, ఇంత దూరం వచ్చి మీలో మీరు మాట్లాడుకుంటే ఏం లాభం అంది తార. చూడ్డానికి చాలా మంచిదానిలా కనిపిస్తున్నావు, సున్నితంగా, నోట్లోంచి మాట రాని మనిషిలా అనుకుగా ఉన్నావు, అందుకే మొహమాట పడకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తాను, ఆ తర్వాత నువ్వేం చెప్పాలనుకుంటే అది చెప్పు అని ఒక బండ గొంతుతో గట్టిగా మాట్లాడుతుంటే చెప్పండి అనంటూ తన రెండు చేతుల్ని తీసి టేబుల్పై పెట్టి తీక్షణంగా చూస్తూ అతని మాటలు వినడానికి సిద్ధంగా అన్నట్లుగా కూర్చుంటుంది తార. నేను ఈ దందాలో చాలా ఏళ్ళ నుంచి ఉంటున్నాను. స్థలాలు ఆక్రమించడం, వాటిని తిరిగి ఇవ్వాలంటే కాస్త వసూలు చేయటం చేస్తాను. లేదు నాకు నచ్చితే ఆ స్థలాన్ని కబ్జా చేసి ఎక్కువ అమ్ముకుంటాను. మీలా ఎంతోమంది ఆఫీసర్లు వచ్చారు, కానీ దసరా, దీపావళి, సంక్రాంతికి వాళ్ళకి అందాల్సిన కానుకలు అందించడంతో అందరూ గుప్చుప్గా ఉండేవారు. కాదు కూడదు అన్న వాళ్ళకి వాళ్ళ ఇంటికి వాళ్ళ శవాల్ని కానుకగా పంపించడం నా అలవాటు. మీకంటే పెద్ద ఆయన ఆ కలెక్టర్ కూడా నా కానుకలు అందుకునేవాడు. చూడ్డానికి చిన్నదానిలా ఉన్నావు, నీకంటే పైనున్న ఆ కలెక్టర్ గమ్మునున్నాడు, మధ్యలో నీకెందుకు? ఆడపిల్లని బాధ పెట్టే మనసే కాదు నాది. అందుకే నీకెంత కావాలంటే అంత చెప్పు. నాకు ఎన్నో వందల ఎకరాల భూములున్నాయి, ఎన్నో కోట్ల ఆస్తులున్నాయి. అందుకే నీకు ముచ్చటపడి కొంత ముట్ట చెప్తాను. అవి తీసుకుని మీరు స్వాధీనం చేసుకున్న భూములు నా పేరు మీదకి మార్చేయండి. ఏమంటావు? చూసావుగా నీ ముందే నా ఆస్తుల గురించి ఎంత ధైర్యంగా చెప్తున్నానో. నా నెట్వర్క్ అలాంటిది. నాకంత పెద్ద పని కాదు నేను కావాలనుకున్నది చేయటం. కానీ ఒక మాట చెప్దామని వచ్చా, ఏమంటావు అన్నాడు. అయ్యో నేనేమంటాను, మీలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తే అదే అంటాను, మీరేమిస్తే అదే తీసుకుంటాను. పెద్దవాళ్ళకి ఎదురు చెప్పటం మా ఇంటా వంట లేదు, ఏదో చిన్నతనం, అందుకే అలా మీ స్థలాల్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేశాం. కానీ చూస్తుంటే మీరు మినీ అంబానీలా ఉన్నారు, కానీ బయటేంటి మీకేమంత చెప్పుకునేంత ఆస్తులు లేవని, మీకు మీరు డబ్బు కొట్టుకుంటూ ఉంటారని అంటున్నారు. నిజంగా మీరేమైనా వెనకేసుకున్నారా లేక ఏదో పేరు కోసం ఇలా చెప్తున్నారా అంది. ఆయ్ ఎవడాడు అంత మాట అన్నది, నాకేం తక్కువ, నాకు అక్కడ రెండు ఫ్లాట్లు, బ్యాంకులో అంత బ్యాలెన్సు, ఇంకా నేను కబ్జా చేసిన భూములు, దందాలో బెదిరించి తీసుకున్న డబ్బు అంతా నాకేం తక్కువ, నేనొక కుబేరుడిని అని ఆ పెద్ద మనిషి తన అక్రమార్జన గురించి చెప్పాక రాఘవ్ క్యాబిన్లో నేను తప్ప ఇంకెవరు ఉండడానికి వీల్లేదు, వెంటనే క్లియర్ చేయండి అని తన పియ్యేకి చెప్పి తన ముందున్న ఫైల్స్ చూసుకుంటూ ఉంటుంది. ఆ పెద్ద మనిషిని రాఘవ్ బయటికి వెళ్ళమని చెప్పిన వెంటనే కోపంగా లేచి ఏంటిది మర్యాద లేకుండా అని గట్టిగా అరుస్తూ ఉంటే తారా తన చైర్ నుంచి కోపంగా లేచి ష్, నీలాంటి రౌడీలకి అవినీతి పరులకి ఇక్కడే కాదు ఇళ్ళలో ఎక్కడా మర్యాద దొరకదు, ఇంకా బయలుదేరొచ్చు అంది తారా. ఏంటి నకరాలా, నేను తలుచుకున్నానంటే చిటికిన వేలుకున్న ధూళి దులిపినంత ఈజీగా నేను నా దారికి అడ్డు తొలగించుకోగలను. నాకు సంపాదించిన దాంట్లో కాస్త విదిలించుకుంటే నువ్వు అనే మనిషివే నామరూపాలు లేకుండా అయిపోతావు. విదిలించే విషయం పక్కన పెడితే నిలబడ్డానికి నీడ కూడా మిగలకుండా మొత్తం నీ ఆస్తులపై అక్కడ కాసేపట్లో రైడ్ మొదలవుతుంది. నీ రౌడీ అనుచరులు అందరూ అరెస్ట్ అయ్యారు. ఇంక వెళ్ళి చివరిసారిగా నీ ఇంటిని నీ వాళ్ళని చూసుకో, ఎందుకంటే రాబోయే కాలం అంతా జైల్లో గడపాలి. గాట్ it, get lost అని గట్టిగా అరుస్తుంది తారా. అప్పుడే అనుకున్న ప్రభుత్వ భూములు కబ్జా చేసిన నన్ను ఏమనకుండా భూములకి కంచె వేసి గవర్నమెంట్ బోర్డు పెట్టి తీరిగ్గా ఆఫీస్కొచ్చి కూర్చున్న నిన్ను చూస్తేనే అర్థమైంది. కానీ ఏదో పిల్ల పిత్తరవని మాటలతో చెప్దామనుకున్నా నాతోనే పెట్టుకుంటావా? ఇదంతా నీ వెనకున్న నీ మొగుడిని చూసుకునే కదా, వాడు కూడా నన్నేం చేయలేడు. చెప్తా మీ ఇద్దరి సంగతి. నా తమ్ముణ్ణి ఎన్కౌంటర్లో చంపింది నీ మొగుడు, నన్ను రోడ్డుపై లాగడానికి ప్రయత్నించి నువ్వు ఇద్దరూ చాలా పెద్ద తప్పు చేశారు, ఇద్దరిని వదలను అని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోతూ వెనుక నుంచి వినపడిన చిటికెడ చిటిక శబ్దానికి తిరిగేసరికి తల తిరిగేలా తారా కొట్టిన చెంపదెబ్బకి ఆ పెద్ద మనిషి పెట్టుకున్న పెట్టుడు బంగారు పన్ను ఊడి తారా టేబుల్పై పడుతుంది. గంగిరెద్దు లాంటి ఆ పెద్ద మనిషిని అతనితో వచ్చిన బకాసురుడు పట్టుకుని నిలబడగా తారా వేలు చూపిస్తూ, ఇంకొకసారి నా భర్తని వాడు వీడు అన్నావంటే ఈసారి కనీసం రోడ్డు మీదైనా చోటుంటుంది, ఇంకోసారి ఇలా నోరు జారితే చోటుంటుంది కానీ శ్మశానంలో. Understand, you better understand, get out అని తారా కోపంగా చెప్పి సెక్యూరిటీని పిలిచి గై బయటికి గెంటించేస్తుంది. ఆ గంగిరెద్దు కోపంతో తారా క్యాబిన్లోకి మళ్ళీ వచ్చేలోగానే ఆల్రెడీ రాఘవ్ ఫోన్ చేయడంతో వచ్చిన పోలీసులు అతన్ని లాక్కెళ్ళిపోతారు అక్కడి నుంచి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.